క్రైస్తులో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము మన యొక్క వాక్య అంశము భక్తి పరులు. భక్తి పరుల గురించి మనము తెలుసుకుందాము. మనము అపోస్తుల కార్యంలో పదవ అధ్యాయము మనము మొదటి వచనం చూసినట్లయితే, ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అనే భక్తి పరుడొకడు కైసరలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడయ్యుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇక్కడ మనము చూసినట్లయితే ఇటలీ పటాలం అనబడినటువంటి పటాలంలో శతాధిపతి అయినటువంటి కొర్నేలి. ఈ కొర్నేలి ఎవరు అంటే ఇతడు ఒక శతాధిపతి అయి ఉంటున్నాడు. అదేవిధంగా ఈ యొక్క కొర్నేలి భక్తి పరుడై ఉంటున్నాడు. ఇతడు శతాధిపతి, అదేవిధంగా ఇతడు భక్తి పరుడు. మూడోదిగా చూసినట్లయితే ఇత ఇతని యొక్క ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. ఇతని యొక్క ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. అదేవిధంగా ప్రజలకు బహుధర్మములు చేసేటువంటి వాడు, ప్రజలకు బహుధర్మములు చేసేటువంటి వాడు. అదేవిధంగా ఎల్లప్పుడూ కూడా దేవుడికి ప్రార్థన చేసేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఈ యొక్క ఇటలీ పటాలం అనబడినటువంటి పటాలంలో ఉన్నటువంటి వ్యక్తి కొర్నేలి అంటున్నాడు. కొర్నేలి శతాధిపతి, భక్తిపరుడు. తనతో పాటు తన ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, ప్రజలకు బహుధర్మములు కూడా చేసేటువంటి వాడు. అదేవిధంగా దేవునికి ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. మనం అపోస్తుల కార్యంలో ఒకటి పదవ అధ్యాయము ఒకటి నుండి మనం రెండు వచనాలు చూసినట్లయితే మనకు ఈ యొక్క వాక్య భాగము కనబడుతుంది. కొర్నేలి భక్తిపరుడు, శతాధిపతి, ఇంటి వాళ్ళందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. అదేవిధంగా బహుధర్మంలో చేసేటువంటి వాడు, ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేసేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అపోస్తుల కార్యములు పదో అధ్యాయము మనము ఇరవై రెండవ వచనం కూడా ఒకసారి చూసినట్లయితే, అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడు వాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతియగు కొర్నేలియును ఒక మనుషుడున్నాడు. అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలనని పరిశుద్ధ దూతల వలన బోధింపబడనని చెప్పిరి. ఇక్కడ ఈ యొక్క శతాధిపతి అయినటువంటి కొర్నేలి, కొర్నేలి గురించి తాను పంపించినటువంటి తన సేవకులు ఇక్కడ చెప్తున్నారు. తన ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తులను ఇక్కడ కొర్నేలి పేతురు యొక్క మాటలు వినవడ వినాలి అనేటువంటి ఆలోచన చేత దేవదూత చేత అతడు ప్రేరేపించబడి బో దేవదూత చేత బోధింపబడి పేతురు దగ్గరికి మనుషులను పంపించి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వెళ్ళినటువంటి మనుషులు ఈ యొక్క కొర్నేలు గురించి చెప్తున్నారు. ఏమని? అతడు నీతి మంతుడు, కొర్నేలి నీతిమంతుడై ఉంటున్నాడు, దేవునికి భయపడు వ్యక్తి అయి ఉంటున్నాడు. అదేవిధంగా యూదా జనులందరి వలన మంచి పేరు పొందినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. కొర్నేలి నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, యూదా జనులందరి నుండి మంచి పేరు పొందినటువంటి శతాధిపతి అయి ఉంటున్నాడు. ఈ యొక్క కొర్నేలి గురించి తాను పంపించినటువంటి వ్యక్తులు ఈ యొక్క పేతురుతో చెప్తున్నారు. కొర్నేలి గురించి నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, యూదా ప్రజలందరి చేత మంచి పేరు తెచ్చుకున్నటువంటి వాడు, అదేవిధంగా దేవదూత వలన బోధింపబడినటువంటి వాడు. తనను పేతుర్ని ఇంటికి ఎందుకు పిలుస్తున్నాడు అంటే నీ మాటలు వినాలన్నటువంటి ఆలోచన దేవదూత వలన బోధింపబడిన వ్యక్తి అయి మమ్మల్ని పంపించి ఉన్నాడని ఇక్కడ పేతురుతో వాళ్ళు చెప్పుచున్నారు. కొర్నేలి తన ఇంటికి వారిని పేతురును పిలువనంపడానికి వ్యక్తులను ఎప్పుడైతే పంపిస్తారో వారు చెప్తున్నారు దేవుని దూత చేత బోధింపబడిన వ్యక్తి అయి ఉంటున్నాడు. ఇక్కడ భక్తిపరులమైనటువంటి మనము, కొర్నేలి అయితే భక్తిపరుడు, తనతో పాటు తన ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, బహుధర్మములు చేసేటువంటి వ్యక్తి, ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వ్యక్తి. అంత మాత్రమే కాకుండా నీతిమంతుడు, దేవుడి యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, ప్రజలందరి చేత మంచి పేరు పొందుకున్నటువంటి వ్యక్తి. ఇతను పేతురు మాటలు వినుటకు దేవదూత చేత బోధింపబడినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఇక్కడ ఎప్పుడైతే పేతురును పిలవడానికి పంపించాడో కొర్నేలి, తాను ఏం చేస్తున్నాడంటే ఇరవై నాలుగవ వచనము మనం చూసినట్లయితే, పదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూసినట్లయితే, కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. పేతురును పిలవడానికి మనుషులను పంపించి ఉన్నాడు కొర్నేలు. అదేవిధంగా తన ఇంటిలో తన ఇంటిలో కొర్నేలి తన యొక్క బంధువులను, అదేవిధంగా తన యొక్క ముఖ్య స్నేహితులను అందరినీ కూడా పిలిపించి ఈ యొక్క పేతురు కొరకు కనిపెట్టుకొని ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. పేతురు కొరకు కనిపెట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. పేతురు ఎప్పుడైతే ఈ యొక్క కొర్నేలు ఇంటికి వచ్చాడో ఇక్కడ మాట్లాడుచున్నాడు. అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసము చేయుట అయినను అట్టి వానిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు అని ఇక్కడ పేతురు ఈ యొక్క కొర్నేలుతో మాట్లాడుతున్నాడు. కొర్నేలు దేవుని యందు భయము కలిగినటువంటి, దేవునికి భయపడు వ్యక్తి, భక్తిపరుడు, శతాధిపతి. తన ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, బహుధర్మంలో చేసేటువంటి వాడు, ప్రార్థన ఎల్లప్పుడూ చేసేటువంటి వ్యక్తి, నీతిమంతుడు, ప్రజలందరి చేత మంచి పేరు పొందుకున్నటువంటి వ్యక్తి. పేతురు యొక్క మాటలు వినవలనని దేవదూత బోధ వలన అతడు తెలుసుకొని పేతురుని పిలువనంపించి తన బంధువులను, తన ముఖ్య స్నేహితులందరినీ కూడా తన ఇంటిలో కూర్చోబెట్టుకుని ఉన్నట్టుగా చూస్తున్నాము. కానీ పేతురు వచ్చి చెప్తున్నాడు ఏమని అంటే, దేవుడు తనకిచ్చినటువంటి దర్శనంను బట్టి, పేతురుకి ఇచ్చినటువంటి దర్శనంను బట్టి నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయిననని చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు అని. ఇక్కడ సువార్త అనేది, భక్తి పరులు అనేది కేవలము మతపరమైనది కాదు, కులపరమైనది కాదు. దేవుని యందు భక్తి అనేది రహస్యమైన భక్తి కలిగినటువంటి వారు అనేకులు ఉండొచ్చు, వారు అన్యులు కావచ్చు, మరెవరైనా కావచ్చు. కానీ దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో అందరూ కూడా అందరూ కూడా ఇక్కడ దేవుడు నాకు చూపించింది అంటే అపవిత్రం అపవిత్రుడని అయినను నిషేధింపదగిన వాడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు బోధించెను. ఇక్కడ పేతురుకు దేవుడు బోధించి ఉన్నాడు. అన్యుడనే వారు ఎవరు కూడా లేరు, అపవిత్రుడని కూడా ఎవరు లేరు, అందరూ కూడా అందరూ కూడా ఇక్కడ సమమే అని దేవుడు తనతో పేతురుతో మాట్లాడుచున్నాడు. ఎప్పుడైతే పేతురుతో ఇక్కడ దేవుడు మాట్లాడినట్టుగా చూస్తున్నామో, మనము పన్నెండవ వచనం చూసినట్లయితే పేతురు యొక్క దర్శనము మనకు కనిపిస్తుంది అక్కడ. అందులో భూమి అందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను, పాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. పేతురు ఆకలిగొని ఉన్నప్పుడు తనకు ఆకాశం నుండి ఆకాశం నుండి తెరవబడి తనకు వస్తున్నటువంటి దర్శనం ఇది. అందులో చతుష్పాద జంతువులు, ప్రాకు పురుగులు కూడా ఉన్నవి, ఆకాశ పక్షులు కూడా ఉన్నవి. వాటన్నిటిని కూడా నువ్వు చంపుకొని తినమని పేతురుతో దేవుడు మాట్లాడుతున్నట్టుగా చెప్తున్నాడు. అన్యజనులు అని కానీ, లేదా ఏ ఇతర కులంలో అని కానీ, మతంలో అని కానీ, ఏ ఎవరికి కూడా ఎవరైనా కూడా అందరూ సమానమే అని ఇక్కడ దేవుడు పేతురుతో మాట్లాడుతున్నాడు. దేవుడు కొర్నేలి భక్తిపరుడే, తానే తాను ఇటాలీ పటలానికి శతాధిపతి అయి ఉంటున్నాడు. కానీ భక్తిపరుడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేటువంటి వ్యక్తి, దేవుని యొక్క మాటలు వినాలని ఇక దూత చేత బోధించబడినటువంటి వాడు. పేతుర్ని పిలిచినప్పుడు పేతురు చెప్తున్నాడు ఇక్కడ ఏమని, అన్యజని నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయినను దేవుడు చెప్పకూడదనే దేవుడు నాకు బోధించాడు అని పేతురు ఈ యొక్క కొర్నేలి దగ్గరికి వచ్చి వాక్యము వివరించినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ముప్పై నాలుగో వచనం చూసినట్లయితే పదవ అధ్యాయము, దేవుడు పక్షపాతి కాడని నిజంగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వానిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమై ఉన్నటువంటి దేవుడు వాక్యమై మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏ ప్రభు వారు మనకి పక్షపాతి కాడు అని ఇక్కడ వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా పక్షపాతి నిజంగా అతడు గ్రహించి ఉన్నానని చెప్తున్నాడు. అదేవిధంగా ప్రతి జనంలోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వానిని ఆయన అంగీకరించినని. దేవునికి ఎవరైతే భయపడతారో, అదేవిధంగా దేవుణ్ణి ఎవరైతే నీతిమంతులుగా దేవుని దృష్టిలో జీవిస్తారో వారందరినీ కూడా దేవుడు ఇక్కడ అంగీకరిస్తానని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ దేవుడు, అందరికీ కూడా ప్రభువై ఉంటున్నాడని వాక్యము మనకి వివరిస్తుంది. కుల మత భేదాలు లేవు, అదేవిధంగా మత వివక్షణ కూడా లేదు. ప్రభు వారు అందరికీ ప్రభువు అని ఇక్కడ వాక్యము ద్వారా మనకి బోధించబడుతుంది. ఇక్కడ ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో, ఎవరైతే దేవుణ్ణి అంగీకరిస్తారో వారందరినీ కూడా దేవుడు అంగీకరిస్తానని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు పక్షపాతి కాదు, మనుషులను మాత్రమే దేవుడు ప్రేమించేటువంటి వాడుగా ఉండి ఉంటున్నారు. అపవిత్రమైనటువంటి వారు కానీ, అదేవిధంగా నిషేధింపదగిన వారు కానీ ఎవరు కూడా లేరు అని ఇక్కడ దేవుడే చెప్తున్నాడు. ఆ విధంగా చెప్పకూడదు, నిషేధింపబడిన వారని కానీ అపవిత్రులని కానీ మీరు చెప్పకూడదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అదేవిధంగా మనము నలభై మూడో వచనం కూడా చూసినట్లయితే, ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారని చెప్పెను. ఇక్కడ పేతురు వారికి బోధిస్తున్నాడు యేసు క్రీస్తు ప్రభు గురించి. కొర్నేలి ఇంటిలో కొర్నేలి బంధువులు ఉన్నారు, ముఖ్య స్నేహితులు ఉన్నారు, తన కుటుంబం అంతా కూడా ఉంది. వారందరికీ కూడా అపోస్తుడైనటువంటి పేతురు వాక్యాన్ని వివరిస్తున్నాడు, వాక్యాన్ని వారికి బోధిస్తున్నాడు. ఇక్కడ ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామమూలముగా పాపక్షమాపణ పొందునని. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు పాపక్షమాపణ పొందుతారని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నారని ఇక్కడ వాక్యాన్ని బోధించినట్టుగా మనము చూస్తున్నాము. అన్యుడని కానీ, అదేవిధంగా అపవిత్రుడని కానీ, నిషేధింపబడినటువంటి వారు అని కానీ ఎవరు కూడా లేరు. ఆ విధంగా చెప్పకూడదు అని యేసుక్రీస్తు ప్రభువారే చెప్తున్నాడు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ కూడా ప్రభువై ఉన్నారని ఇక్కడ వాక్యము బోధిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు పక్షపాతి కాదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పేతురును ఎప్పుడైతే కొర్నేలి దూత ద్వారా బోధింపబడి కొర్నేలి ఎప్పుడైతే పేతురు మాటలు వినాలని పిలిపించి ఉన్నాడో వాక్యము విన్నటువంటి వారందరూ, మనము నలభై నాలుగో వచనం చూసినట్లయితే, పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుణ్ణి ఘనపరచుచుండగా వినిరి. పేతురు ఎప్పుడైతే వాక్యము వివరించుచున్నాడో ఆ యొక్క వాక్యము విన్నటువంటి వారందరిపైకి ఈ ఎప్పుడైతే సువర్తమానము వినబడుతుందో అందరికి పైన కూడా పరిశుద్ధాత్మ దిగెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. సున్నతి పొందినటువంటి వారిలో పేతురుతో కూడా వచ్చినటువంటి విశ్వాసులందరూ కూడా ఏమని అనుకుంటున్నారంటే పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూసి విభ్రాంతి నొందిరి. ఎందుకంటే వారు భాషలతో మాట్లాడుచు దేవునిని ఘనపరచుచుండిరి. అన్యులే వారు, వారు అన్యులే, కానీ ప్రభు యందు భయము కలిగినటువంటి వారు, దేవునికి భయపడు వారు, దేవుని యందు భక్తి కలిగినటువంటి వారు, ఆ యొక్క ప్రజలకు దాన ధర్మంలో చేసేటువంటి వారు, ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేటువంటి వారు, పేతురు చేత వాక్యము వినాలన్నటువంటి ఆశ కలిగినటువంటి వారు, దేవదూత చేత బోధింపబడిన వారే. కొర్నేలి ప్రార్థించుచుండగా దేవదూత దర్శనం ఇచ్చి ఆ యొక్క పేతురును పిలువనంపించినప్పుడు కొర్నేలి తన బంధువులను అదేవిధంగా తన స్నేహితులందరినీ కూడా సమకూర్చి వాక్యము అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా విన్నారు. విన్నటువంటి వారందరూ కూడా ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారికి పాపక్షమాపణ పొందునని, వారి యొక్క పాపములన్నీ కూడా క్షమించబడి ఈ యొక్క పేతురు మాట్లాడుచుండగానే వారి పైనకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది అని మనం చూస్తున్నాము. విశ్వాసులందరూ కూడా సున్నతి పొందినటువంటి వారందరూ కూడా ఈ యొక్క అన్యజనుల సైతము ఇక అన్యజనుల సైతము కుమ్మ ఆత్మను అన్యజనుల మీద కూడా ఆత్మ కుమ్మరించబట్ట చూసి వారు విభ్రాంతి చెందారట. ఎందుకంటే వారు భాషలతో మాట్లాడుచు దేవునిని ఘనపరిచేరి.
ఈ లోకంలో మనము జీవించుచున్నాము. మన కులము, మన మతము ఏదైనా కావచ్చు, కానీ అన్యుడైనటువంటి ఇక్కడ కొర్నేలి భక్తిపరుడైనటువంటి అతను తన ఇంటికి పేతురు మాటలు వినాలని పిలిపించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆత్మచేత అభిషేకించబడి వారు అన్ని భాషలతో మాట్లాడిరి. కేవలము దేవుని యందు భక్తి మాత్రము ఉంచాలి, నీతిమంతుడుగా జీవించాలి, ప్రజలందరి చేత మంచి పేరు కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, బహుధర్మములు చేసేటువంటి వారంగా ఉండాలి, ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నటువంటి కొర్నేలి ఇంటితో సహా తన బంధువులు, తన ముఖ్య స్నేహితులందరిపైన కూడా ఆత్మ కుమ్మరించబడినట్టుగా, వారందరూ కూడా ఆత్మచేత అభిషేకించబడినట్టుగా, అన్ని భాషలతో మాట్లాడే దేవుణ్ణి ఘనపరిచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. క్రైస్తవులమైన మనము, క్రీస్తుని కలిగిన మనము సువార్త ప్రకటించడానికి బద్దులమై ఉన్నాము. నాడు అపోస్తులైనటువంటి పేతురు వాక్యము వివరించుచుండగా, వాక్యము విత్తుచుండగా ఆత్మ అనేకులపైన కుమ్మరించబడినది. అలాంటి ధన్యతను, అలాంటి కృపను మనము దేవుణ్ణి ఇవ్వమని అడగాలి. నువ్వు ఏ జనము మధ్యకు వెళ్ళినా కూడా నువ్వు అభిషక్తుడవైతే, నువ్వు ప్రార్థన వీరుడవై ఈ లోకంలోకి వెళ్ళవలసిన వారమై ఉంటున్నాము. పేతురు ఇక్కడ బోధించబడినాడు. కొర్నేలి కొర్నేలికి దేవదూత చేత బోధింపబడిన వాడై పేతురును పిలువనించిన పిలువనంపినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. పిలిచినటువంటి వ్యక్తుల ద్వారా కొర్నేలి ఇంటిలో వాక్యము విత్తగా అనేకులు ఆత్మాభిషేకము పొందినట్టుగా చూస్తున్నాము. కొర్నేలి వలె మనము మన ఇంటి వారందరం కూడా దేవుని యందు భయము భక్తి కలిగి బహుధర్మములు చేయుచు ఎల్లప్పుడూ ప్రార్థన కలిగి ఈ లోకంలో జీవిద్దాము. మనం ఆ విధంగా జీవిస్తూ పేతురు వలె అనేకులను యేసు వైపుకు నడిపించేటువంటి వారంగా ఉందాము. కొర్నేలి తన స్నేహితులను, తన యొక్క బంధువులను పిలిచి తన ఇంటిలో ఆ యొక్క ఆ యొక్క ఆ వాక్యము వినడానికి సిద్ధపరిచి ఉన్నాడు. అనేకులు ఆత్మచేత అభిషేకించబడి ఉన్నారు. ఆ విధంగా నీవు నేను ఉందముగాక. కొర్నేలి వలె అనేకులను మన ఇంటిలో సమకూర్చి ప్రభు వాక్యము వినిపించేటువంటి వారంగా ఉందాము. అంత మాత్రమే కాకుండా పేతురు వలె అభిషిక్తులమై దేవుని యొక్క వాక్యాన్ని బోధించే వారంగా ఉందాము. కొర్నేలి వలె భక్తిపరులమై, నీతిమంతులమై మంచి పేరు పొందుకొని మనము ధార్మ దాన ధర్మాలు చేస్తూ ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేసేటువంటి వారంగా ఉందాము. దేవుడు ఈ విధంగా ఉండుటకు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.